యా, సేనాపతి మెప్పించాడా? ఇండియన్ పైనే గేమ్ చేంజర్ బారు. భారతీయుడు 2 ఈరోజు రిలీజ్ అయింది సార్. Bharatiyudu 2, Shankar, Kamal Haasan.
Shankar మొత్తం నిండా ముంచాడంటగా. భారతీయుడు శంకర్ మొత్తానికి నిండా ముంచేశాడంట.
యా, మామూలుగా ఎస్
మొత్తానికి పాపం కమల్ హాసన్ గారి కెరియర్లో భారతీయుడు ఎంత పెద్ద హిట్ ఇచ్చిందో దీన్ని అంత డమాలం చేశారంట.
28 ఇయర్స్ తర్వాత వచ్చిందండి సెకండ్ పార్ట్.
మరి పాపం ఎందుకు శంకర్ అలా చేశాడో తెలియదు కానీ మొత్తానికి అవుట్, మొత్తం సినిమా అవుట్.
టికెట్ ఫేర్ కూడా అండి తగ్గించలేదంటండి. దానివల్ల కొంత అది కల్కిని బేస్ చేసుకుని వీళ్ళు కూడా టికెట్ ఫేర్ అదే పెట్టారని. కానీ దీనికి అంత ఆడియన్స్ పెద్దగా ఇంటరాక్ట్ అవ్వలేదని.
కానీ ఎందుకు ఎక్కడో ఫెయిల్ అయింది మరి.
ఓం గారు ఉన్నారు.
ఓం గారు,
సార్ గుడ్ ఈవినింగ్ Vamsi గారు.
ఏంది అవుటా?
అంటే యాక్చువల్గానండి ఇప్పుడు టైం మిషన్ అనేది ఒకటి ఉంటుందండి.
యాక్చువల్గా అంటే మీరు అవుటా అంటే యాక్చువల్గా అంటే అవుట్
కాదు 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 కాదు, అది కాస్త ముందుకు తీసుకెళ్తుంది, వెనక్కి తీసుకెళ్తుందండి.
కాదా?
కల్కి సినిమా 2898 AD అని ముందుకు తీసుకెళ్ళింది మొన్న. కానీ భారతీయుడు 2 సినిమా మొన్న 30 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిందండి.
ఓ
ఎందుకంటే 1996లో భారతీయుడు సినిమా వచ్చిందండి. అప్పుడు ఆ సినిమా చూసి అవినీతి మీద ఒక సామాన్యుడు చేసే పోరాటం, సామాన్యుడు అంటే ఆజాద్ హిందూ ఫౌజ్లో పనిచేసినటువంటి ఒక సిపాయి ఈ సమాజంలో ఉన్నటువంటి అవినీతి మీద ఎలా తన కోపాన్ని లేకపోతే ఆ తీక్షణతని చూపించాడు అన్నది అద్భుతంగా ఆ రోజున శంకర్ తెరకెక్కించాడండి. దాన్ని చూసి అందరూ అప్రిషియేట్ చేశారు, దాన్ని ఒక కల్ట్ మూవీ అనుకున్నారు. 28 ఏళ్ళ తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా వస్తుంది అంటే ఇది ఇంకెంత గొప్పగా ఉంటుందో. ఎందుకంటే అప్పటికి ఇప్పటికి కూడా టెక్నికల్గా కూడానండి, టెక్నికల్గా ఎంతో మార్పులు వచ్చినాయి, ఫిలిం మేకింగ్లో మార్పులు వచ్చినాయి, ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు వచ్చినాయి. కాబట్టి ఎన్నో ఆశలతో థియేటర్కి వెళ్ళిన వాళ్ళకి 30 ఏళ్ల క్రితం ఏ సబ్జెక్టునైతే తీసుకున్నాడో, ఏదైతే అవినీతి భారతదేశం ఉండేది అని చెప్పాడో, ఎలా అయితే సేనాపతి తన మర్మకళతో వాళ్ళని చంపాడో సేమ్ అదే చూపించాడండి.
సార్ ఎందుకంటే మాకెందుకు ఓం గారు సినిమా బాగుందా బాగాలేదా చెప్పమంటే మీరు ఏంది?
కాదు అంటే 30 ఏళ్ల క్రితం సినిమానే మళ్ళీ రీప్లే చేశారండి. దాంతో థియేటర్కి వెళ్ళిన వాళ్ళందరూ చాలా అంటే వాళ్ళ తల తిరిగిపోయింది, ఇదేంట్రా బాబు ఏదో కొత్త సినిమా చూపించాడు.
కొంతమంది అంటే కొంచెం కొంచెం సినిమా కొంత బాగుంది, కొంత యాక్షన్ బాగుంది అంటున్నారు. కొంతమంది ఏమన్నా అసలు లేదండి సినిమా అసలు అవుట్ అండి అంటున్నారు.
యాక్షన్
ఏమంటారు అసలు మీ అభిప్రాయం ఏంటి?
అంటే నిజమేనండి. ఎందుకంటే యాక్చువల్గానండి ఇందులో ఏదైతే ఖచ్చితంగా ఏమి లేదు అన్నదే నిజమండి.
ఏది నిజం? అది నిజం, ఇది నిజం?
ఎందుకంటే ఎన్నో ఆశలతో భారీగా తీస్తాడు శంకరు అనుకుని వెళ్ళిన వాళ్ళకి తీవ్రమైనటువంటి నిరాశ అయితే కలుగుతుంది.
సినిమా
ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇది 3 భాషల్లో రిలీజ్ అయిందండి. శంకర్ తీసిన రెండో సినిమా అది ఇప్పుడు మనకు ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే శంకర్ ప్రస్తుతము ఫస్ట్ టైం తెలుగులో గేమ్ చేంజర్ అనే సినిమాని రామ్ చరణ్ హీరోగా తెరకెక్కించాడు. అది కూడా తెలుగు, తమిళ, హిందీ భాషలో రిలీజ్ కాబోతోంది. దాన్ని దిల్ రాజు నిర్మించారు. దాదాపు 200 కోట్లు దానికోసం ఖర్చు పెడుతున్నారు ఆయన.
ఓ
కాబట్టి ఎప్పుడైతే ఇండియన్ 2 ఫ్లాప్ అయ్యిందో దీనివల్ల శంకర్కి చెడ్డ పేరు వచ్చిందో, ఒక మేకర్గా అతనికి రావాల్సినటువంటి గుర్తింపు లేదు, శంకర్ ఇంకా 30 ఏళ్ళు వెనక్కి ఉన్నాడేమో అని ఎప్పుడైతే ఒక ముద్ర పడిందోనండి అది ఖచ్చితంగా గేమ్ చేంజర్ బిజినెస్ మీద పడుతుంది. ఇప్పుడు దిల్ రాజు పరిస్థితి ఏంటి అన్నది చాలామంది ఆందోళన కలిగిస్తుంది.
ఓకే, రైట్.
అదండి.
మరి ఓం గారు, మరి సరే గేమ్ చేంజర్ అట్లా ఉన్నా కానీ ఇదైతే మొత్తానికి మరి కలెక్షన్స్ ఫెయిల్ అయ్యారు. దీంట్లో మరి స్టాలిన్ కుమారుడు దీంట్లో ప్రొడ్యూసర్ అనుకుంటా కదా,
ఆయన కూడా వన్ ఆఫ్ the producer. అవును, వన్ ఆఫ్ the producer అతనండి. లైకా ప్రొడక్షన్స్ అని సుభాస్కర్ అని ఒకతనండి.
ఏమి
ఇంకొక విషయం ఏంటంటే, ఇందాక మనం మాట్లాడుకోవాల్సిన అసలు తమిళనాడులో ఈ సినిమా రేట్లు పెంచలేదండి, కానీ తెలంగాణలో పెంచారండి. కాబట్టి తెలంగాణలో 350 రూపాయలు.
అక్కడ ఎందుకు పెంచలేదు?
అక్కడ ఏంటంటే అక్కడ వాళ్ళందరూ కూడాను సామాన్యులు ఏదో సినిమాకి చూస్తారు, ఎక్కువ మంది వస్తారు, కాబట్టి పెంచడం అన్నది అక్కడ కాన్సెప్ట్ లేదు. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే కల్కికి పెంచారో, ఇది కూడా 250 కోట్ల బడ్జెట్ సినిమా అండి, పెంచండి అని పెంచారు.
ఓకే
ఒక రకంగా ఈ సినిమా ఓపెనింగ్స్ మీద కూడా ఆ టికెట్ రేట్లు పెరగడం అన్నది కూడా ఒక ప్రభావం చూపించే ఆస్కారం ఉంటుందండి.
ఓకే, మరి ఫైనల్గా అయితే క్లోజ్ అయినట్టే.
అంతేనండి. అది భారతీయుడు 3 కూడా వస్తుంది అంటున్నారు, కానీ దాని మీద ఎవరు ఇప్పుడు హోప్స్ అయితే పెట్టుకోవట్లేదు.
ఇప్పుడు రెండుతోటే దెబ్బ అయిపోయారు, మరి మూడుతోటే అసలు నిన్న మునిగిపోతారంటారు అయితే శంకర్.
అదే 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 అంటే వీళ్ళందరికీ ఇప్పుడు ఫ్రీగా ఇవ్వాలేమో ఆ సినిమాని, అది ఈ బయ్యర్స్కి చూడాల్సి.
ఏముందిలేండి సినిమా స్టాలిన్ ఉన్నాడు కాబట్టి పెద్దగా
ఆల్రెడీ
ఆయన ఆదుకుంటారు
ఏముంది, డబ్బులు వాళ్ళ కొదే ఉంది.
గవర్నమెంట్.
సీఎం కుమారుడు ప్రొడ్యూసర్ అయితే సినిమాలు పెద్దగా నష్టమే ఉంటుంది.
అంతే, టోటల్గా వాళ్ళే రిలీజ్ చేశారు అక్కడ. ఎందుకంటే కమల్ హాసన్కి వాళ్ళకి ఇప్పుడు పొలిటికల్గా కూడా ఒక అనుబంధం ఏర్పడింది కదండి మన పార్లమెంట్ ఎలక్షన్స్లో. కమల్ హాసన్ పార్టీ అక్కడ ఉన్నటువంటి డిఎంకేకి మద్దతు పలికింది కాబట్టి ఆ రకంగా పొలిటికల్గా కూడా ఒక రకంగా ఉన్నారు, సినిమా రకంగా కూడా కలిసి ఉన్నారు.
అదేలేండి. ఓకే, సరేనండి హోమ్ గారు, రైట్ అండి, thank you.
అదే.